తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
అదో క్రూర మృగం అటవీ ప్రాంతం వదిలి జనారణ్యంలోకి వచ్చింది. దాన్ని చూస్తే ఎవరికైనా గుండె ఆగాల్సిందే. కానీ ఏం చేస్తాం, కాలం కలిసి రాలేదు. పెద్ద పెద్ద జంతువుల్నే ఒక పంజాతో మట్టి కరిపించే ఆ జంతువుకు ఊహించని కష్టం వచ్చింది. ఏదో అనుకుంటే మరేదో జరిగింది. ఓ ఇంట్లోకి దూరిన పులి ఎరక్కపోయి ఇరుక్కుపోయింది. రాగి బిందెలో తలదూర్చి వెనక్కి తీసుకోలేక నానా యాతన పడింది. సుమారు ఐదు గంటల పాటు దేవుడా ఏంటి బాధ అంటూ అల్లాడింది. చూసారుగా బిందెలో బుర్ర పెట్టి ఎలా అవస్థలు పడుతోందో ఈ చిరుత. గజయితగాడు వచ్చి గుమ్మిలో మునిగిపోవడం అంటే ఇదేనేమో కదా. అడవిలో ఒక్కో జంతువును వెంటాడి వేటాడే చిరుత ఇలా బిందెలో తలపెట్టి ఏం చెయ్యలేని పరిస్థితుల్లో ఉండిపోయింది. మహారాష్ట్రలోని దూదే జిల్లా సక్రి తాలూకాలోని శివర గ్రామంలో జరిగింది ఈ ఘటన. తెల్లవారుజామున ఏడు గంటల సమయంలో పులి వచ్చింది. ఓ ఇంట్లోని పశువుల కొట్టంలోకి వెళ్ళింది. అక్కడ పశువులను తిందామని నక్కి కూర్చుంది. అయితే ఆ సమయంలో దానికి పక్కన ఓ రాగి బిందె కనిపించింది. దాంట్లో ఏముందో ఓసారి చూద్దాం అని తలపెట్టింది. అంతే సంగతి, ఆ తల తిరిగి వెనక్కి రాలేదు. ఎంత ట్రై చేసినా దానివల్ల కాలేదు. సుమారు ఐదు గంటల పాటు నరక యాతన అనుభవించింది. తల బయటకు రాలేక గిలగిలా కొట్టుకుంది. ఈ విషయాన్ని గమనించిన స్థానికులు మొదట పులిని చూసి హడలిపోయారు. అయితే దాని పరిస్థితిని గమనించి వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న అటవీ శాఖ అధికారులు, వెటర్నరీ డాక్టర్లు చిరుతకు మత్తుమందిచ్చారు. శ్రమించి లోహపు బిందెను కట్ చేశారు. తర్వాత అటవీ శాఖ అధికారులు చిరుతను బంధించి తీసుకెళ్లడంతో కథ సుఖాంతమైంది. అయితే పులి తల ఇరుక్కొని ఇబ్బందులు పడుతుందన్న సమాచారం తెలుసుకున్న ప్రజలు పెద్ద ఎత్తున చూడ్డానికి అక్కడికి తరలి వచ్చారు.